హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మణికంఠ. నా ఛానల్ నెంబర్ వచ్చేసి All India Jobs Fair. And ఈ వాటి వీడియోలో వచ్చేసి అందరూ బేసిక్గా చేసే తప్పులు అయితే నేను వీడియోలు చెప్తాను. అవైతే మీరు ఖచ్చితంగా చేయొద్దండి. దానివల్ల మీకే చాలా ఎఫెక్ట్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు కానీ మీకైతే చాలా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి మీరు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా చేయాలి అండ్ మనకి ఏమేమైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా అనేది అయితే మీకు ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా చెప్తానండి. అండ్ ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ఏ విధంగా మనం అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవాలి అండ్ మనకి ఏమేమి డాక్యుమెంట్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి ప్రతిదీ అయితే మీకు చెప్తాను. అండ్ నోటిఫికేషన్ ప్రాసెస్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీరు ఈ వీడియోలో అయితే చెప్తాను. అండ్ చూడండి, మనకి ఈ వీడియో వచ్చేసి ఇండియన్ ఆర్మీ అగ్నివీర్ వేకెన్సీ అండి. మనకి రీసెంట్గా రిలీజ్ అయింది కాబట్టి నేనైతే ఈ నోటిఫికేషన్ సంబంధించి చెప్తున్నాను. సేమ్ అదేవిధంగా ఏ నోటిఫికేషన్ అయినా సరే మీకు వర్తిస్తుంది. అంటే ఇక్కడ చూడండి, మనకి ఇండియన్ ఆర్మీ కానీ ఎస్ఎస్సి కానీ లేదా మనకి ఏ నోటిఫికేషన్, ఏ సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్ అయినా మీకు వర్తిస్తుంది ఈ వర్డ్స్ అన్ని. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరు ఏ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలనుకున్నా ఈ వీడియో వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి ఎవరైతే నోటిఫికేషన్కి అప్లై చేసుకుంటారో వారైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ కానీ లేదంటే ఎన్సీసీ సర్టిఫికేట్స్ కానీ వారైతే ఖచ్చితంగా ఉంటే మెన్షన్ చేయండి. దానివల్ల ఏంటంటే మీకు మనకి అడ్వాంటేజ్ అనేవి చాలా ఉంటాయి. అండ్ మీకైతే స్పోర్ట్స్ కోటాకు సంబంధించి మార్క్స్ అయితే కలుస్తాయండి. ఎప్పటికప్పుడు మీరు అప్డేట్స్ అయితే చెక్ చేసుకుంటండి. నోటిఫికేషన్లో మార్క్స్ పర్సంటేజ్ అనేది మెన్షన్ చేస్తారు. లేదంటే మనకి ఎన్సీసీకి సంబంధించి 2000 నాకైతే 2022 రిక్రూట్మెంట్లో మనకి ఏంటంటే ఎస్ఎస్సి ఎన్సీసీ ఉంటే డైరెక్ట్గా మనకి ఎగ్జామ్ రాయకుండానే జాబ్ అనేది అలర్ట్ చేయడం జరిగింది. ఇలాంటి మీకు సర్టిఫికేట్స్ ఉంటే ఖచ్చితంగా మీరు అప్లికేషన్ ప్రాసెస్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అండ్ పాయింట్ నెంబర్ 2 ఇదేంటంటే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. మీకు 10th base మీద జాబ్ అయితే మీరు ఓన్లీ 10th అని పెట్టేసి వదిలేయకండి. మీకు 10th plus degree ఉన్నా సరే మీరు 10th plus degree అయితే మీరు ఖచ్చితంగా ఇవ్వండి. దానివల్ల ఏంటంటే మీకు క్వాలిఫికేషన్ బట్టి కూడా ఈక్వల్ మార్క్స్ వచ్చాయనుకోండి మెరిట్లో, మీకు క్వాలిఫికేషన్ బేస్ మీద కూడా మీకు 10+ డిగ్రీ ఉండడం వల్ల మీకైతే జాబ్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. ఇది వచ్చేసి పాయింట్ నెంబర్ 2 అండి. మీకు ఏ క్వాలిఫికేషన్ ఉంటే హయ్యర్ క్వాలిఫికేషన్ ఏది ఉంటుంది, 10th plus inter ఉందనుకోండి ఇంటర్ ఇవ్వండి, లేదా డిప్లొమా ఉంది డిప్లొమా ఇవ్వండి, లేదంటే మీకు ఐటీఐ ఉంది ఐటీఐ ఇవ్వండి. ఏంటంటే మీకు ఏదైతే క్వాలిఫికేషన్ ఉంటుందో 10th plus ఆ క్వాలిఫికేషన్ అయితే మీరు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ పాయింట్ నెంబర్ 3 వచ్చి ఏజ్ రిలాక్సేషన్. ఏజ్ లిమిట్కి సంబంధించండి. మీకైతే ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. మీకు నోటిఫికేషన్లో వచ్చేసి 18 నుంచి 22 సంవత్సరాలు అయితే చెప్తారు. బట్ అక్కడ ఏంటంటే ఇంకోటి క్యాస్ట్ రిజర్వేషన్ ప్రకారం మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ అనేది మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మనకి ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరెవరికి ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. బేసిక్గా ఏ నోటిఫికేషన్ అయినా సరే మీకు మ్యాక్సిమం ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 5 సంవత్సరాలు అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసి 3 సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. ఏ నోటిఫికేషన్ అయినా సరే మీరైతే ఖచ్చితంగా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందండి, మీరు చెక్ చేసుకోండి. పాయింట్ నెంబర్ 4 ఇదేంటంటే మనకి మీరు ఎవరైతే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలనుకుంటారో వారు కాంట్రాక్ట్ బేస్ మీద మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారా, లేదంటే మనకి పర్మనెంట్ జాబ్స్ రిలీజ్ చేశారా, లేదంటే మనకి పీరియడ్ ఏమైనా పెట్టారా, అంటే మనకి ఇన్ని సంవత్సరాలు చేయాలి, ఇన్ని సంవత్సరాలు ఏమో అంటే మనకి ఇన్ని సంవత్సరాలు కంప్లీట్ అవుతుందని ఏ విధమైనటువంటి మెన్షన్ చేశారు అనేది నోటిఫికేషన్లో మనకి క్లియర్గా మెన్షన్ చేస్తారండి. మీకు నోటిఫికేషన్ అనేది ఎందుకు రిలీజ్ చేస్తారంటే మీకు ఆ నోటిఫికేషన్ సంబంధించి ఎలిజిబిలిటీస్ అనేది సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకోమని మీకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఏ నోటిఫికేషన్ అయినా సరే ఫస్ట్ ఇంపార్టెంట్ డేట్స్ అనేది చెక్ చేసుకోండి. తర్వాత నోటిఫికేషన్ అనేది చదవండి. చదవడం వల్ల మీకు చాలా అప్డేట్స్, చాలా విషయాలు అనేది తెలుస్తాయి. తెలియడం వల్ల మీకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. అండ్ మీకు మెరిట్ లిస్ట్లో మీ ఎంతైతే నోటిఫికేషన్ చదివారో అది మీకు మెరిట్ లిస్ట్లో చాలా హెల్ప్ అవుతుంది. ఏది మనకి ఊరికే రాదండి. మీరైతే పాయింట్ గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ చదవడం వల్ల మీకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. ఇదైతే మీకు చెప్తాను. అండ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మనకి ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే మీరు అప్లై చేసేటప్పుడు కొన్ని రకాల నోటిఫికేషన్స్ వచ్చేసి మనకి జోన్ వైజ్ కానీ లేదా మనకి స్టేట్ వైజ్ కానీ ఈ రకంగా రిలీజ్ చేస్తాయండి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ వచ్చేసి సపోజ్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఆర్ఆర్బి లేదా ఆర్ఆర్సి, ఇవేంటంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి. బట్ ఇవి జోన్ వైజ్గా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తాయి. సౌత్ సెంట్రల్ రైల్వే అని కానీ, లేదంటే వెస్టర్న్ రైల్వేస్ కానీ, లేదా ఈస్టర్న్ రైల్వేస్ కానీ, నార్థన్ రైల్వేస్ అని ఈ విధంగా మనకి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేస్తాయి. ఇక్కడ ఏంటంటే మీకు ఈ నోటిఫికేషన్లో మీకు అప్లై చేసేటప్పుడు కట్ ఆఫ్ అనేది మనకి ఎక్కడ తక్కువగా ఉంటుంది, ఎక్కడ అప్లై చేసుకుంటే గమ్మున అచీవ్ అవ్వచ్చు, మనకి ఎక్కడ మెరిట్ లిస్ట్ అనేది తక్కువ ఉంటుంది, ఏజ్ లిమిట్ అనేది మనకి ఎక్కడ ఏ విధంగా కన్సిడర్ చేస్తున్నారు, ఇలాంటి పాయింట్స్ అనేవి మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎవరైతే జాబ్ అచీవ్ అవ్వాలనుకుంటున్నారో వారికి మాత్రం ఇదైతే మెయిన్ పాయింట్ అండి. ఎందుకంటే మీకు సపోజ్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే సికింద్రాబాద్ జోన్లో వచ్చేసి మీకు 24 మార్క్స్ ఇస్తే మనకి భువనేశ్వర్లో వచ్చేసి 22 మార్క్స్ ఇస్తారు. ఇక్కడ మనకి 2 మార్క్స్ చాలా డిఫరెన్స్ ఆఫ్ మనకి హాఫ్ మార్క్ కాదు కదా, 0.1 మార్క్లో పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అండ్ ఇది వచ్చేసి మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఆ టైంలో మనకి ఈ 2 మార్క్స్ అనేవి చాలా హెల్ప్ అవుతుందండి. ఇది కూడా మీరు ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ పాయింట్ నెంబర్ 6 వచ్చేసి ఇక్కడ చూడండి, మనకి పాయింట్ నెంబర్ 6 ఏంటంటే అప్లికేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు మీకు సమ్ డాక్యుమెంట్స్ అయితే మెన్షన్ చేస్తారు. ఆ డాక్యుమెంట్స్ మీరు ఖచ్చితంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్లో చూపించాల్సి ఉంటుంది. లేదంటే కొన్ని రకాల జాబ్స్కి అయితే మీకు టైం అయితే ఇస్తారండి. బట్ కొన్ని నోటిఫికేషన్స్లో మాత్రం టైం అనేది అస్సలు ఇవ్వరు. కాబట్టి మీరు ఏదైనా సరే డాక్యుమెంట్స్ నోటిఫికేషన్లో మనకి మెన్షన్ చేస్తారు, మాకు ఈ డాక్యుమెంట్స్ కావాలి, లేదంటే మాకు ఈ నోటిఫికేషన్కి ఈ డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అని అయితే మనకి మెన్షన్ చేస్తారండి. ఇలా మెన్షన్ చేయడం వల్ల మీకు ఏంటంటే ఆ డాక్యుమెంట్స్ మీకు ఎంత పీరియడ్ ఇచ్చినప్పుడు మరి ఖచ్చితంగా ఆ టైం అనేది యూటిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ యూటిలైజ్ చేసుకొని మీరు ఆ డాక్యుమెంట్స్ అన్ని ఒక దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కరెక్ట్గా డాక్యుమెంట్ లేకపోతే చాలామంది రిటర్న్ వచ్చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి ఇది కూడా మనకి ఒక main point. And seventh point చూసుకున్నట్లయితే సో మనకి ఇదేంటంటే సెవెంత్ పాయింట్ అండి. ఇదేంటంటే మీరు అప్లికేషన్ ప్రాసెస్ అనేది చాలామంది చేసేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి. లైక్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, లేదంటే మనకి అడ్రస్ కానీ, ఈ విధంగా చాలా మిస్టేక్స్ అయితే వస్తాయి. మీరైతే నోటిఫికేషన్కి అప్లై చేసిన తర్వాత అక్కడ మీకు అప్లికేషన్ ఎడిట్ డేట్ అని ప్రతి జాబ్కి ఇస్తారండి. మనకి ఎంత పీరియడ్ అయినా ఇస్తారు, లేదా 2 డేస్, లేదా 1 డే, లేదా 10 డేస్ మనకి ఈ టైం అయితే ఇస్తారండి. దీన్ని బట్టి ఏంటంటే మీకు అప్లికేషన్లో ఏవైతే తప్పులు ఉన్నాయో అవి అయితే మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఇలా ఎడిట్ చేసుకోవడం వల్ల మీ డాక్యుమెంట్స్ అన్నీ రెగ్యులారిటీ ఎలా ఉన్నాయో సేమ్ అదే మ్యాచ్ అవుతూ ఉంటాయి కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది డాక్యుమెంట్ వెరిఫికేషన్లో. కాబట్టి మీకు అప్లికేషన్ ఎడిట్ డేట్స్ ఎప్పుడు ఇచ్చారో కూడా చెక్ చేసుకోండి. అది కూడా మనకి ఒక కీ పాయింట్. మీరు ఎవరైతే అప్లికేషన్ తప్పు చేస్తారో అక్కడ మీకు డీవీలో మీకు చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తారు. కాబట్టి మనకి అప్లికేషన్ అప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకొని అప్లై చేయండి. డీటెయిల్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం, మీరు ఎవరైతే చూడలేదో చూడండి అండ్ మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ పాయింట్ నెంబర్ 8 వచ్చేసి అప్లికేషన్కి అప్లై చేసేటప్పుడు మనకి ఒకటి అనేది మెన్షన్ చేస్తారండి. అదేంటంటే మరియు ఎంతైతే ఇప్పుడు సపోజ్ 500 ఫీ పేమెంట్ చేస్తే మనకి అందులో హాఫ్ ఆఫ్ the amount కానీ, లేదంటే మనకి 90% అమౌంట్ కానీ, లేదా 70% అమౌంట్ కానీ ఈ విధంగా రిటర్న్ వస్తాయని అయితే మెన్షన్ చేస్తారండి. సమ్ రైల్వే జాబ్స్ కానీ, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో సమ్ టైప్ ఆఫ్ జాబ్స్ అయితే మెన్షన్ చేస్తారు. ఇదేంటంటే మీరు ఆ పేమెంట్ అనేది రిసీవ్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు ఒక కీ పాయింట్ అండి. ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో ఇప్పుడు 1000 రూపీస్ పెట్టారనుకోండి, దాంట్లో వచ్చేసి మీకు 80% వస్తుందంటే దగ్గర దగ్గరగా మీకు 200 వరకే ఛార్జ్ అనేది పడినట్టు ఎగ్జామ్కి అటెండ్ అయితే. మిగతా 800 అనేది మీరు నార్మల్గా రిటర్న్ తీసుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా కూడా ఆలోచించండి. ఇదేంటంటే మీకు ఎవరైతే పేమెంట్ ఎక్కువ కట్టలేనుకుంటారో వారైతే ఫస్ట్ మనీ ఎవరైనా తీసుకొని తర్వాత ఈ రకంగా మీరు రిటర్న్ అయితే చేయొచ్చు. కాబట్టి మీరైతే ఇది కూడా చెక్ చేసుకోండి. మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్లో ఇదొక అడ్వాంటేజ్ కాబట్టి నేనైతే చెప్తున్నాను. అండ్ పాయింట్ నెంబర్ 9 వచ్చేసి రెగ్యులర్గా ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అనేది తెలుసుకుంటూ ఉండండి. ఇదేంటంటే మీకు సమ్ నోటిఫికేషన్స్ అనేవి మీ క్వాలిఫికేషన్ తగ్గ వస్తాయి, బట్ సమ్ నోటిఫికేషన్స్ అనేవి మీ క్వాలిఫికేషన్ తగ్గ రావు. సపోజ్ మీ దగ్గర ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే ఇంటర్ బేస్డ్ జాబ్స్ మాత్రమే మీరు అప్లై చేసుకోగలరు. బట్ అవి ఎలా వచ్చాయి ఏంటనేది మీకు తెలుసుకోవాలి. కాబట్టి మీకు సోర్సెస్ అనేవి యూట్యూబ్ లేదా వాట్సాప్ కానీ, లేదంటే గూగుల్ కానీ, ఇలా మనకి చాలా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయండి. మీరు అట్లా యూటిలైజ్ చేసుకోండి. యూటిలైజ్ చేసుకోవడం వల్ల మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. సేమ్ ఇప్పుడు చూడండి, మన ఛానల్లో వచ్చేసి జాబ్ అప్డేట్స్ అన్ని పెడుతూ ఉంటాం. అండ్ ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవ్వడం వల్ల మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అండ్ మనకి హెల్పింగ్ వీడియోస్ కానీ చాలా అయితే పెడుతుంటామండి. అప్లికేషన్ ప్రాసెస్ కానీ లేదా ఎగ్జామ్ పేపర్స్ అప్పుడప్పుడు పెడుతూ ఉంటాం. వీటి వల్ల మీకు అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయండి. మనకి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎలా రిలీజ్ అవుతుంది అండ్ ఎప్పటికప్పుడు మీరు గ్రౌండ్ ఎవరైతే డిఫెన్స్ జాబ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళైతే ఎప్పటికప్పుడు గ్రౌండ్ అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మీకు ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఎవ్వరూ చెప్పలేరు.
ఎవ్వరూ చెప్పలేరండి. ఎందుకంటే మీకు ఇప్పుడు సపోజ్ నేనున్నాను, ఈ నోటిఫికేషన్ వచ్చేసి జూన్లో రిలీజ్ అవుతుందంటే జూన్లో రిలీజ్ అవ్వచ్చు, లేదంటే ఇంకో నెల ఎక్స్టెండ్ అవ్వచ్చు, లేదా ఇంకో నెల ముందైతే ఇచ్చేయచ్చు. బట్ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది, బట్ ఎప్పుడనేది ఎవరు చెప్పలేరు. నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందని తెలిసిన వెంటనే మీరైతే రన్నింగ్ కానీ లేదా ఫిజికల్ యాక్టివిటీస్ కానీ ప్రతి ఒక్కటి మ్యాక్సిమం ప్రాక్టీస్లో ఉండండి. ఇదైతే నేను చెప్పేవండి. ఈ పాయింట్స్ అనేవి మీకు చాలా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. ఎవరికైతే హెల్ప్ఫుల్గా ఉన్నాయి అనుకుంటున్నారో వారైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అండ్ నాకు చాలా సపోర్ట్గా అయితే ఉంటుంది. అండ్ ఈ వీడియో వచ్చేసి మీకు తెలిసిన గ్రూప్స్లో ఫ్రెండ్స్కి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఏంటంటే ఈ పాయింట్స్ అనేవి వాళ్ళకి ఏదో ఒక పాయింట్ కనెక్ట్ అవుతుందండి. మీకు ఒక పాయింట్ కనెక్ట్ అవ్వచ్చు, వాళ్ళకి వచ్చేసి ఒక పాయింట్ కనెక్ట్ అవ్వచ్చు. కాబట్టి ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక పాయింట్లో ఓకే ఈ మిస్టేక్ మనం చేయకూడదు, లేదా ఈ మిస్టేక్ మనం చేయకూడదు అని అయితే వాళ్ళకి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో షేర్ చేయండి. షేర్ చేస్తానైతే నేను అనుకుంటున్నాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్గా ఉందని అన్న కామెంట్ హెల్ప్ఫుల్గా ఉందని అని కామెంట్ అయితే చేయండి చాలు. ఇది friends video. Thanks for watching and keep watching my channel. మన ఛానల్లో అన్ని రకాల state and central government job updates అయితే పెడుతూ ఉంటాం. And WhatsApp and Instagram link అయితే ఇస్తున్నానండి. దానివల్ల ఏంటంటే మీకు యూట్యూబ్ కన్నా ఫాస్ట్ అప్డేట్స్ అయితే మన ఛానల్లో అప్లోడ్ అవుతాయి. అవి కూడా మీకు యూట్యూబ్ కన్నా ఫాస్ట్ అప్డేట్స్ వాట్సాప్ అండ్ ఇన్స్టాగ్రామ్లో మీకు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. ఈ వీడియో షేర్ చేయండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.